సినిమాలంటే వినోదాన్ని పంచుతూ ప్రజలకు మంచి విషయాన్ని తెలియజేసేలా ఉండాలని మాజీ ఉపరాష్టపతి వెంకయ్యనాయుడు అన్నారు హైదరాబాద్ ఫిలింనగర్ కల్చరల్ క్లబ్లో నిర్వహించిన అలనాటి నటి నిర్మాత కృష్ణవేణి సంస్మరణ సభకు ఆయన హాజరయ్యారు సినీ రాజకీయ ప్రముఖులు కృష్ణవేణి చిత్రపటానికి నివాళులర్పించి స్మరించుకున్నారు నటిగా నిర్మాతగా రచయితగా కృష్ణవేణి సినీ ఇండస్ట్రీకి చేసిన సేవల్ని గుర్తు చేసుకున్నారు ఒకప్పుడు సినిమాల ద్వారా ప్రజలకు మంచి సందేశం చేరేదని ఇప్పుడు స్మగ్లర్లను దేశ ద్రోహుల్ని హీరోలుగా చూపిస్తూ ఉండడంతో వాటి ప్రభావం పిల్లలపై పడుతోందని వెంకయ్యనాయుడు ఆవేదన వ్యక్తం చేశారు సినిమా సినిమా అంటే అంటే కేవలం వ్యాపారం కాదు ఒక సందేశం ప్రజలకు మంచి విషయాన్ని ోహులను లేకపోతే సమాజంలో యొక్క విధానాలు పాటించే వాడనో మనం హీరోయిజం అనిపించకూడదు అలాంటి ఆదర్శాన్ని పిల్లల ముందు పెట్టకూడదు నేను ఎవరినో దృష్టిలో పెట్టుకుని ఈ మాట చెప్పడం లేదు దుదుక్షాకరమైన అశ్లీలమైన యొక్క పదజాలాలు గాని సన్నివేశాలు గాని సినిమాలో ఉండకూడదు అలాంటి పద్ధతిని అందరూ పాటించే ప్రయత్నం చేయాల ద్వంద్వార్థాలు ఉండేట సంభాషణలు ఇవి లేకుండా చూసుకోవడం మంచిది అవి లేకపోయినా సినిమా విజయవంతం వస్తుందని సందర్భంగా మనవి చేస్తూ ఇప్పుడు మళ్ళా ఇప్పుడు పిలిస్తే మనకు రామారావు గారు నాగేశ్వరరావు గారు రారు కదా వారిని ఆదర్శంగా తీసుకొని నేటి తరం ఇలాంటి వాళ్ళ యొక్క జీవితాల నుంచి తెలుసుకొని తమ జీవితాన్ని సరిదిద్దుకోవాలని చెప్పి నేను మనవి చేస్తున్నా నమస్కారం జయ అన్న నందమూరి తారక రామారావు కాదు ప్రపంచం మర్చిపోలేని గాయకుడు ఘంటసాల గారిని పరిచయం చేసింది కూడా ఆ మహాన్భావేరా నీ చరిత్ర నీ వెనకాల నడుస్తుంది అంత గొప్ప చరిత్రని సృష్టించి వెళ్ళినటువంటి గాయకురాలు వారి పాట వారే పాడుకునేవారు నటి గాయకురాలు శోభరాచల స్టూడియో నిర్ణేత నిర్మాత ఇటువంటి ఆవిడ ఇవాళ లేరు అనేటువంటిది మనకు బాగా ఉంటుంది కానీ వారి బొమ్మ చూసినప్పుడల్లా అద్భుతమైన అంశాలన్నీ కూడా ప్రజల హృదయాల్లోకి వెళ్ళి ఆవిడ ఒక ఆదర్శమూర్తిగా శాశ్వతంగా నిలబడత పోతారు అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను నమస్కారం